Vikram Goud కాల్పుల కేసులో మిస్టరీ పూర్తిగా వీడిపోయింది. పక్కా స్కెచ్ ప్రకారం విక్రమ్ కాల్పుల డ్రామా నడిపించాడు. స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా విక్రమే. ఓవైపు ఆర్థిక లావాదేవీలు చక్కబెట్టుకోవడం, మరోవైపు రాజకీయంగా సానుభూతి సాధించడమే లక్ష్యంగా ఈ కాల్పుల కుట్ర రచించాడు. 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావిస్తున్న విక్రమ్ ప్రజల్లో సెన్సేషన్ క్రియేట్ చేయాలని భావించాడు. 4 నెలల నుంచి స్టోరీ నడిపించాడు. 50 లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఏ స్థాయిలో కథ నడిపించాడంటే చివరకు తన భార్యకు ఏమాత్రం అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాడు. నిందితులు ఎప్పుడు ఎలా రావాలో, ఎలా కాల్చాలో, ఎక్కడ కాల్చాలో అంతా విక్రమ్ గౌడ్ స్కెచ్ ప్రకారమే సాగింది. ఇండోర్లో గన్ కొనుగోలు చేయించాడు. నిందితులు భయపడి మా వల్ల కాదు అని చేతులెత్తేస్తే వారిని ప్రోత్సహించి మరీ కాల్పులు జరిపించుకున్నాడు. వారికి కావాల్సినంత డబ్బులిచ్చాడు. సినిమాలకు ఫైనాన్స్ చేసిన అనుభవాన్ని ఉపయోగించి మంచి స్క్రీన్ ప్లేనే రాశాడు విక్రమ్. పోలీసులు తనను అనుమానించకుండా చాలా జాగ్రత్తలే తీసుకున్నాడు. కాల్పులకు ముందు వారిని తన కారులోనే ఇంటిదాకా తీసుకెళ్లాడు. వారికి కొద్ది దూరంలో దించేశాడు. వాచ్మెన్ తన గదిలోకి వెళ్లగానే వారిని ఇంట్లోకి తీసుకెళ్లాడు. తుపాకీ వారి చేతికిచ్చాడు. 3 రౌండ్లు కాల్చాలని నిందితులను ఆదేశించాడు. భార్య కానీ వాచ్మెన్ కానీ వస్తే వారిని బెదిరించడానికి ఓ రౌండ్ గాల్లోకి కాల్చమని సూచించాడు. ఎవరు ఎక్కడ నిలబడాలి ఏంటి అనేది మొత్తం అతడే చెప్పాడు. పైకి వెళ్లి భార్యను నిద్రలేపి దర్గాకు వెళదామని చెప్పాడు. ఆమె కంటే ముందే తనే స్నానం చేసి కిందకు వచ్చాడు. అతడి కోసమే ఎదురు చూస్తున్న వాళ్లు కాల్పులు జరిపారు. ఆ తర్వాత బైక్ పై పరారయ్యారు. ఓ వ్యక్తి కాల్పులు జరిపితే మరొకరు ఇంటి బయట బైక్ తో సిద్ధంగా ఉండాలని, దాంతో ఎవ్వరికీ అనుమానం రాదని అనుకున్నాడు. హెల్మెట్ కూడా తనే వారి చేతికిచ్చాడు. తుపాకీని ఎక్కడ పారేయాలో కూడా ముందే చూపించాడు. ఏ దారిలో పారిపోవాలో కూడా 2 సార్లు వాళ్లతో రిహార్సల్స్ చేయించాడు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. పారిపోయాక కూడా నిందితులు కలుసుకోకూడదని, కొన్ని రోజులు ఫోన్లో కూడా మాట్లాడుకోకూడదని హెచ్చరించాడు. కానీ పోలీసుల ముందు విక్రమ్ గౌడ్ ఆటలు సాగలేదు. సాంకేతిక అంశాల ఆధారంగా మొత్తం మిస్టరీని ఛేదించారు. పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించడంతో రెండో రోజే మొత్తం విషయం వారికి చెప్పేశాడు. ఆసుపత్రిని డిశ్చార్జ్ కాగానే విక్రమ్ గౌడ్ ను పోలీసులు అరెస్టు చేయనున్నారు. స్ట్రాంగ్ పొలిటికల్ ఎంట్రీ ఇద్దామనుకున్న విక్రమ్ ఇప్పుడు అన్పాపులర్ అయి జైల్లో ఊచలు లెక్కబెట్టాల్సిన పరిస్థితిని తెచ్చుకున్నాడు.
ఈ కేసులో విక్రమ్ భార్య షిఫాలీకి ఏమీ తెలియదని పోలీసులు తేల్చేశారు. ఆమెకు ఏమాత్రం అనుమానం రాకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు విక్రమ్. కాల్పులకు వాడిన తుపాకీని ఉదయం స్వాధీనం చేసుకున్నారు. జులై 26నే ఈ డ్రామా అమలు చేయాలి. అయితే బైక్ సరైన సమయానికి అక్కడకు రాకపోవడంతో వాయిదా పడింది. నిందితులు గతంలో ఓసారి విక్రమ్ గౌడ్ ఇంటికి వచ్చినట్లు వాచ్మెన్ గుర్తుపట్టాడు. ఎవరైనా తమపై దాడి జరుగుతుందంటే భయపడతారు, కానీ విక్రమ్ అలా కాదు. ఎప్పుడెప్పుడు కాల్పులు జరుగుతాయా అని ఆతృతగా ఎదురు చూశాడు. నిందితులు భయపడుతుంటే వారికి ధైర్యం చెప్పాడు. తనే పుట్టపర్తి వెళ్లి మరీ వారితో మాట్లాడి వెనక్కు తీసుకువచ్చాడు. మీకు ధైర్యం లేదా, మీకు చేత కాదా అంటూ వారిని రెచ్చగొట్టాడు. మొత్తానికి story, screen play, production, direction అంతా విక్రమ్ గౌడ్దే. ఎంత చేసినా స్టోరీ సక్సెస్ కాలేదు. పొలిటికల్ మైలేజ్ తెచ్చుకుని అసెంబ్లీకి వెళ్లిపోదామనుకున్నాడు. కానీ సినిమా అట్టర్ ఫ్లాప్ అయి జైలుకు వెళుతున్నాడు.
నేరస్తులుగా, అనుమానితులుగా గుర్తించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ 9 మందిలో 6 నేరస్తులు, అంటే ఇంకా విక్రమ్ గౌడ్తో కలుపుకొని 6 నేరస్తులు ఇప్పుడు మన సర్వేలెన్స్లో కానీ కస్టడీలో కానీ ఉన్నారు. వీరందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే విక్రమ్ గౌడ్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవగానే అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అప్పటి వరకు పోలీస్ సర్వేలెన్స్లో ఉంటారు. కేసు డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే విక్రమ్ గౌడ్ దాదాపుగా 4 months క్రితము in the month of April తనకు తానుగా ఇంజురీ చేసుకుంటే తన కాన్స్టిట్యుయెన్సీ ఏరియాలో ఒక ప్రజలలో సింపతి వస్తుందని, అట్లాగే తనకి విరోధులుగా ఉన్నటువంటి వ్యక్తులు, అట్లాగే తనతో ఫినాన్షియల్గా లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తుల నుండి తనకు సెటిల్మెంట్స్ అవ్వాలి అంటే తను ఇంజురీ చేసుకొని ఈ కేసును ఆసరాగా చేసి వారిపైన ప్రెషర్ తెచ్చి వారితో సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి తనకు తానుగా నమ్మి ఈ ప్లాన్ వేసుకోవడం జరిగింది. అయితే ఈ ఎంటైర్ కేసు బిగినింగ్ నుంచి ఎండ్ వరకు కూడా విక్రమ్ గౌడ్ గారు చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయి ప్రతి స్టేజ్లో కూడా ఏం చేయాలని తనే నిర్ణయిస్తూ ఎవరెవరు ఏం చేయాలి, ఎలా చేయాలనే విషయాన్ని కూడా తనే ఒక ప్లాన్ ప్రకారము ఆర్గనైజ్ చేసి చివరి వరకు కూడా దాన్ని తీసుకెళ్లడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ ఐడియా వచ్చినప్పుడు in the month of April తన దగ్గర ఈ క్లాప్ షాట్ స్టూడియోలో పనిచేస్తున్నటువంటి ప్రసాద్ అనే వ్యక్తి, ఇతను Yerraguntla village of Kadapa district నుంచి. అయితే ఆ ప్రసాద్కు చెప్పాడు, ఇలా నాకు ప్లాన్ ఉంది.